ఆ కొల్హాపూర్లో అమ్మవారి సూర్యుడు ఎంతో అద్భుతంగా అమ్మవారి మీద కిరణాలతో అభిషేకం చేస్తారు. ఇది చాలా పెద్ద విషయం. అది చూడ్డానికి కొల్లలుగా భక్తులు వేచి ఉంటారు. అది 2 సార్లు పడుతుంది. ఒకసారి ఏమో మనకు మార్చి నెలలో, ఇంకోసారి మనకు ఈ యొక్క కార్తీక మాసం దగ్గర. ఆ 2 మాసాలలో సాక్షాత్తు అమ్మవారి విగ్రహము దగదగా మెరిసిపోతుంటుంది సూర్యకిరణాలతో. ఇది ఏదో కట్టడం చేశారు, మనకు మానవ నిర్మితమైన కట్టడం అని కాదు. ఇది ప్రాకృతికంగా అమ్మవారిని సేవించడానికి సూర్యభగవానుడు ప్రయాణం చేస్తూ అమ్మను చక్కగా ఇది అభిషేకం చేసి తనను తాను తరించుకోవాలని చేస్తే కార్యక్రమము. ఆ యొక్క దివ్యమైన ఆ సందర్శనాన్ని చూసిన మన యొక్క అందరికీ కూడా జన్మ ధన్యత పొందుతాం మనము. ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక జీవితానికే ఒక పెద్ద ఒక సంకల్పము, ఆ తర్వాత ఒక వరము, ప్రాకృతిక వరము అని చెప్పొచ్చు. అప్పుడు ఈ 2 సమయాలలో అమ్మవారు చాలా ప్రశాంత చిత్తురాలై మనం అనుకున్న అన్ని పనులు నెరవేర్చడానికి ప్రతి ఒక్కరిని క్రీగంటతో చూస్తూ, చిరునవ్వుతో పలకరిస్తూ, ఓ అందరు వచ్చారా, శివుణ్ణి నాన్న వచ్చావా అని అనేటట్టు ఆ యొక్క ఆయన చేస్తున్న అభిషేకాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నట్టు జగజ్జనని అందరికీ దర్శనమిస్తారు. ఇది చాలా గొప్ప విషయము. కొల్హాపూర్కి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా భక్తులు ఈ యొక్క పర్వకాలంలో వెళ్ళి అమ్మను దర్శనం చేసుకుని వస్తుంటారు. ఇది చాలా గొప్ప విశేషమైన కార్యక్రమము.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.